హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం మన ఛానల్లోని చక్కగా ఇప్పుడు వస్తున్న మనకి మహాశివరాత్రిని పురస్కరించుకొని ఇక్కడ పేరేచర్ల కొండపైన శివాలయం అండి, మనకి గుంటూరు డిస్ట్రిక్ట్లో అయితే వస్తుంది, నల్లపాడు. ఫుల్ అడ్రస్ అది కూడా ఇక్కడ నేను మీకు అయితే చూస్తున్నారు కదా, పాంప్లెట్ అయితే చూపిస్తున్నాను. సో చాలా క్లియర్గానే, యాక్చువల్గా చాలామందికి తెలుసు, కొంచెం తెలియని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, వీళ్ళు ఏంటంటే చక్కగా మన హిందూ ధర్మాన్ని అనుసరిస్తూ మంచిగా కన్యకా పరమేశ్వరి సమేత వాసవి కన్యకా పరమేశ్వర సహిత శ్రీ గంగా పార్వతితోని మనకి ఇక్కడ కైలాసనాథేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఉంది. నిజంగా చాలా బాగుందండి టెంపుల్ అయితే. నేను వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. నలుదిక్కులా కూడా మంచిగా కొండలు అవి ఉండి మిడిల్లోని మనకి ఇక్కడ అయ్యవారి టెంపుల్ అయితే ఉంది. అండ్ అభిషేకం అది కూడా మన స్వహస్తాలతో అయితే చేయిస్తున్నారు. టెంపుల్ అభివృద్ధి కోసం, నిత్య అన్నదానం కోసం కూడా కొంచెం ఎవరైనా డోనర్స్ వాళ్ళు ఉన్నా మీకు వాళ్ళ నెంబర్స్ అది కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరేమైనా ఫండ్స్ అది ఇద్దాము అనుకున్నా, లేదా గుడి అభివృద్ధి కొరకు కూడా నిత్య అన్నదానాలకి దానికి ఇంకా బాగా డెవలప్ చేయడానికి కూడా ఫండ్స్ అయితే వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు. సో మీకు కూడా పాసిబిలిటీ ఏమైనా ఉన్నట్లయితే చక్కగా వాళ్ళకి ఫండ్స్ రూపాన్ని, అంటే ఒక్కరే పెట్టుకోవాలంటే కష్టం అండి, పది చేతులు కలిస్తే ఇంకా మంచిగా సపోర్ట్ చేయొచ్చు. ఒకసారి గుడిని కూడా అయితే చూసేసేయండి.
చూస్తున్నారు కదండి, మొత్తం కూడా ఏంటంటే మన గుంటూరు డిస్ట్రిక్ట్ అండి, కైలాసగిరి అని. సో అంటే పాత వాళ్ళందరికీ బాగా వెల్ నోన్. సో కొత్తగా ఎవరైనా రావాలి అనుకున్నా కూడా మీకు చక్కగా ఊబర్ కానీ ఓలా కానీ ఇలా కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు నడిచే మెట్ల దారి వే కూడా ఉంటుంది. అలాగే నడవలేను అనుకునే వాళ్ళకి మనకి రోడ్ వే కూడా ఉందండి. చక్కగా రోడ్ మీద నుంచి మీకు డైరెక్ట్ వెహికల్స్ కూడా మన కొండ మీద శివాలయానికి అయితే తీసుకొచ్చేస్తారు డైరెక్ట్. సో నడవలేము అనుకునే వాళ్ళకి ఈ ఆప్షన్ కూడా అయితే ఉంది. హ్యాపీగా ఇక్కడ దీపారాధన అది అంతా చేసుకొని ఫస్ట్ అయితే మనం గుళ్ళోకి రాగానే ఇక్కడ మనకి జై హనుమాన్ అండి, చక్కగా మారుతి దర్శనం అయితే వస్తుంది, విఘ్నేశ్వరుడు మారుతి నాగులతోని. నెక్స్ట్ రాగానే మనకి హ్యాపీగా ఇట్లా ధ్వజస్తంభము, ఇక్కడ మీ చేతుల మీదుగా మీరే డైరెక్ట్గా మన స్వహస్తాలతో శివలింగానికి అభిషేకం అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. స్వహస్తాలతో అయితే మీరు అభిషేకం చేసుకుంటూ హ్యాపీగా అయితే, అంటే ఎక్కడ మనకి ఇదైతే లేదు. ఒకసారి పంతులు గారిని అడిగేద్దాం అసలు, అంటే దీని చరిత్ర అది కూడా ఒకసారి చెప్తారా అండి?
నమ- నమ- నమస్కారం తల్లి. కైలాసగిరి క్షేత్రం పేరేచర్ల నల్లపాడు కొండపైన సాంబశివుడి గుడి. ఇక పుట్టలో సాంబశివుడితో వెలిచి ఉంటే లోపల దండం పెట్టుకుంటానికి మా నాన్నగారు వచ్చారయ్యా.
ఓకే.
యాభై రెండు సంవత్సరాల క్రితం వచ్చి నాకు చిన్న నిదర్శనం ఏదో స్వామి ఏదో దర్శనం ఇచ్చాడు. దర్శనం ఇస్తే నాకు ఈ కళ్ళలో కనపడి శివుడు చిన్న నీడ నోటి ఏర్పాటు చేయి స్వామి అని అంటే కాస్త అప్పట్లో గర్భగుడి కట్టించి నీడను ఏర్పాటు చేసి లింగాకారం ప్రతిష్ఠ చేసామమ్మా.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉత్సవాలు చేసుకుంటూ నాలుగు వందల ఐదు వందల నాలుగు వందల యాభై ఐదు వందల మెట్లు కట్టించాము. వాహనాలు పైకి ఎక్కడానికి ఘాట్ రోడ్డు వేయించాము.
ఓకే.
కొండ చుట్టూతో కూడా మహాశివరాత్రి ఉత్సవాలకి ఉత్సవ పంచలోహాల విగ్రహాలు తీసుకొని ప్రభలు తీసుకొని గిరి చుట్టూతో కూడా కొండ చుట్టూతో ప్రదక్షిణం చేస్తున్నాము.
ఓకే సార్.
శివరాత్రి ఏటా లక్ష మంది వస్తారు. నలభై ఐదు కాడ నుంచి యాభై గంటలు బియ్యం ఉడుకుతుంటాయి. ఇది యాభై రెండో మహాశివరాత్రి.
యాభై రెండు అంటే గుడి స్థాపించి.
యాభై రెండు సంవత్సరాలు యాభై రెండు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే అండి.
నాన్నగారు వీర్రాఘవరావు గుప్తా గారు, వాడి పిల్లలం మేము ఇప్పుడు దాకా జరుగుతూ చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే.
ఎవరు వచ్చినా గర్భగుడిలో పూజలు చేసుకొని వెళ్ళచ్చు.
ఓకే.
అయ్యే కాశీ మోడల్లో దేవాలయం కట్టేయటం జరిగింది.
ఓకే.
ఎటు చూసినా కొండలు ఉంటాయి నాలుగు వైపులా, తూర్పు దక్షిణ ఉత్తరం పడమర.
అవును.
మధ్యలో ఈశ్వరుడు ఉంటాడు. మారేడు మహావృక్షం ఉంటుంది.
ఓకే.
అదమ్మా శుభం.
సో చూస్తున్నారు కదండి, చాలా విశిష్టత గల శివాలయం అండి. మన స్వహస్తాలతో మనమే హ్యాపీగా నందీశ్వర్ ఎదురుగా ఉన్న శివలింగానికి అభిషేకం కూడా అయితే చేపిస్తున్నారు అయ్యగారు. అండ్ ఇలాగనే కాదు, ఇరువైపులా కూడా మనకి అమ్మవారిని కూడా అయితే ప్రతిష్ఠించారు. మొత్తం చుట్టుపక్కలంతా కూడా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. సో చూసుకోవచ్చు నలుమూల మీకు ఎక్కడ ఎటు నుంచి చూసుకున్నా కూడా ఫుల్గా అంతా కూడా మంచిగా కొండలు అయితే ఉంటాయి అన్నమాట. సో మధ్యన మనకి శివాలయం అండి, నలుదిక్కులా కూడా మీకు కొండలే కనిపిస్తున్నాయి. నిజంగా అసలు అనుకున్నది అంటే మనస్ఫూర్తిగా మీరు ఏదైతే దండం పెట్టుకుంటారో సో ఆ కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందనే చెప్తున్నారు. అండ్ వీళ్ళకి సపోర్టెడ్గా మంచిగా ఫండ్స్ కూడా అయితే అడుగుతున్నారండి. సో మన అంటే మన హిందూ ధర్మాలయాల్ని కాపాడుకునేది సో మనమే కాబట్టి ఒక్కరిమే అంటే అందరికీ ఇది సాధ్యం కాదు. సో ఇచ్చేము అనుకునే వాళ్ళు చక్కగా మీకు వాళ్ళ నెంబర్ అది కూడా నేను మీకు ఇక్కడ ఇస్తాను, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అది కూడా అయితే మెన్షన్ చేస్తాను. నిత్య అన్నదానానికి కట్టచ్చు, ఇప్పుడు వస్తున్న శివరాత్రికి కానీ సో మహోత్సవాలకి, లేదా నిత్య దీపారాధన, నిత్య అర్చనలు, ఇలా మీ పేరు మీద అంటే మనం వచ్చినా రాకున్నా కూడా చూస్తున్నారు అసలు ఎంత బాగుందో మొత్తం కూడా. సో ఇంత బిజీ లైఫ్లో ఉండి మనం రోజు వచ్చి రాకపోయినా కూడా అయ్యగారికి ఏంటంటే మనం ఇక్కడ ఫోన్పే ద్వారా కానీ లేదా ఇక్కడ కైలాసగిరి పర్వతానికి వస్తాను అనుకునే వాళ్ళు హ్యాపీగా రావచ్చు. సో వచ్చి కూడా మీ స్తోమత బట్టి మనకి మూడు వందలు ఒకటి, ఐదు వందలు ఒకటి, సో నూట పదహారులు అలా ఎంత ఇచ్చినా కూడా మీరు పే చేస్తే మీ పేరుని ఏంటంటే నిత్య అన్నదానం కూడా అయితే చేపిస్తారు. అంటే నిత్య దీపారాధన అనేది. సో అన్నదానానికి కూడా మీ ఇష్టం అండి, ఇంకా మీ స్తోమత బట్టి పర్ డేకి ఈచ్ డే లెక్కనైనా మీరు పే చేసుకోవచ్చు. లేదు అంటే ఒకేసారి అయితే మీకు మూడు వేల మూడు వేల ఒక వంద ఇచ్చేస్తే ఆ రోజు నిమిత్తం ఓన్లీ మీ వరకే వైట్ రైస్ అది ప్రిపేర్ చేయించి చక్కగా శివలింగానికి అభిషేకం చేయించి ఆ స్పెషల్ డే నాడు మీ పేరుతో అందరికీ కూడా అన్నదానం కూడా అయితే చేస్తారండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లోని మీకు పూర్తిగా మెన్షన్ చేస్తాను నెంబర్స్ అనేది, ఆ నెంబర్కి అయితే మీరు ఒకసారి అయితే సంప్రదించవచ్చు.
అవగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్య పురుషానహం అస్య పూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీమవహ్వయే శ్రీర్మా దేవీ జుషదాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం మాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినేమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే. ఆదిత్యవర్ణే తమసోర్యాదో వనస్పతిస్వ వృక్షోధవిల్వః తస్య ఫలాని తవసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽసి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమూర్ధిం దదాతు మే క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహం అభూతిమసంవృద్ధిం చ సర్వాన్నిర్నుత మే గృహాత్ గంధం ద్వారాం దర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం మనసః కామమా కోతిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయదాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవగర్ధమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంతు సిఘ్నాని చిక్లీత వసమే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆద్రాం యః కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం యః శుచిః ప్రయతో భూత్వా జుహుయా జాజ్యమన్వహం శ్రియః పంచదశర్చం చ శ్రీకామః సతతం జపేత్ ఆనందః కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతాః ఋషయస్తే త్రయః పుత్రా శ్రీ స్వయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మగూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం.
ఇదిగో కొబ్బరి బొండ ఇటు అమ్మ, పెట్టిస్తా. ఇదిగో
అశ్వదాయి గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్యాజారి హస్తస్యాదిగవేదరథం ప్రజానాం.
వాసవి కన్యకా పరమేశ్వరి మాత క్షీరాభిషేకం సమర్పయామి. మరి పెరుగుంది దాంట్లో ఉంది, కట్ చేసుకున్నా దాంట్లో పోయి మెల్లిగా ఒక గ్లాసులోను.
పరమేశ్వరి.
జై.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో.
హిరణ్యం విందేయం గామస్య పురుషాణహం
స్వస్తిర్యాదం ప్రబోధినం విష్ణుం మనిషానామం మనిషానా సర్వం మనిషానా సత్యం వ్యవరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు దిపతే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరి జై.
హిరణ్యం విందేయం గామస్య పురుషాణహం
స్వస్తిర్యాదం ప్రబోధినం విష్ణుం మనిషానామం మనిషానా సర్వం మనిషానా సత్యం వ్యవరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు దిపతే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం క్షీరంగధామేశ్వరి లక్ష్మీం దాసీభూతం శ్లోకైక దీపాంకురాం శ్రీమన్మందడాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం తాం సర్జియాం వందే ముకుందప్రియాం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారంగం సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం శ్రీమద్రమార్వణ గోవిందో హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
జయ జయ శంకర హర హర శంకర. గుంటూరు నగరే పేరేచర్ల సమీపే కైలాసగిరి క్షేత్ర నివాసే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర సహిత గంగా పార్వతి సమేత కైలాసనాథేశ్వర స్వామి వారికి, మాతా అన్నపూర్ణేశ్వరికి
నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
జయ జయ శంకర
హర హర శంకర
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 జయ జయ శంకర
హర హర శంకర.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర నమః శివాయ నమః శివాయ. ఇదిగో ఇటు. నమః శివాయ నమః శివాయ. గంగాధర ఒక నిమిషం. గంగాధర.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహిత గంగా పార్వతీ సమేత కైలాసనాథేశ్వరం వారికి హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, జయ జయ శంకర, హర హర శంకర, ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
సో చూస్తున్నారు అండి, చక్కగా ఈ విధంగా కన్యకా పరమేశ్వరికి, పార్వతీదేవికి, మనకి అట్లాగే మంచిగా ఈశ్వరుడికి అందరికీ కూడా నిత్య అభిషేకాలు అవి కూడా చేస్తున్నారనమాట. మనం కూడా మన సహకారం అయితే అందిద్దామండి వీలైనంత. సో వాళ్ళు ఇంత అనైతే డిమాండ్ ఏం చేయట్లేదు. మీ మన దీన్ని బట్టి కూడా ఎంత ఇచ్చినా కూడా వాళ్ళు ఫుల్ ఫ్లెజ్డ్గా మంచిగా అయితే యాక్సెప్ట్ చేస్తున్నారు. గుడికి సంబంధించిన ప్రతి వర్క్ కూడా చేయించవచ్చు అనమాట.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.